Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, కామారెడ్డి నిజాంసాగర్ మధ్యలో ఉన్నటువంటి హైవే రోడ్డు భారీ వర్షాల వల్ల తెగిపోయింది. మరి రాకపోకలు నిలిచిపోయి ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా కామారెడ్డి జిల్లా కోసమై ప్రార్థన చేద్దాం. కామారెడ్డి జిల్లా అంతా కూడా జలమయం అయిపోయింది. ఇళ్ళల్లోకి నీరు వచ్చాయి, కాలనీలోనికి నీరు వచ్చాయి. దేవుని బిడ్డలారా, గమనించండి ఒక విషయం. సృష్టికర్త అయిన దేవునికి కోపం వస్తే ఆయన సృష్టిని వాడుకోగలడు. నేను చాలాసార్లు తెలియచేస్తూ ఉంటాను. పంచభూతాలు అనబడినటువంటి పంచభూతాలలో ఒకటైన నీళ్లను ఆ సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజల కొరకై వాడుకోగలడు. ఆయన కోపం వస్తే డైరెక్ట్గా మానవుల మీద వచ్చి పడడు, కానీ సృష్టిలో ఉన్నటువంటి నీటిని, అగ్నిని ఆయన వాడుకోగలడు. కాబట్టి గమనించండి దేవుని బిడ్డలారా, రెండో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో సెలవిస్తుంది, పంచభూతాల్లో ఒక భూతం అది నీళ్ళు అని. ప్రపంచంలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లే. అంత బాగానే ఉంది, చాలా చక్కగా ముందుకు వెళ్తున్నాం అన్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలు అల్లకల్లోలమైపోతున్నాయి. ఎక్కడ చూసినా నీళ్ళే, గ్రామాలు మునిగిపోతున్నాయి, వాగులు వంకలు పొర్లిపారుతున్నాయి, ప్రాజెక్టులు నదులు నిండిపోయి ఉన్నాయి. మరి ఎక్కడికక్కడ ఆనకట్టలు తెగిపోతూ ఉన్నాయి, చెరువులు వాగులు గండిలు పడి గ్రామ గ్రామాలు మునిగిపోతున్నాయి. ఈ పరిస్థితి అంతా ఎందుకు ఇలాగ అవుతుంది అని ఆలోచన చేస్తే, ఆది కాండములో దేవుడు మానవుని సృష్టించినందుకు ఆయన హృదయంలో నొచ్చుకున్నాడు. మానవుడు చేసిన పాపాలను బట్టి ఆయన పశ్చాత్తాపడ్డాడు. మరి నేటి దినాల్లో చూస్తున్నట్టుగా అయితే కూడా పాపము పెచ్చరిల్లిపోతుంది. దేవుడనే భయం, దేవుడనే జ్ఞానం మానవునికి లేకుండా పోతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, గమనించండి, ఆలోచించండి. ఇప్పటికైనా సృష్టికర్త ఎవరో తెలుసుకొని ఆ సృష్టికర్త యొద్దకు వచ్చి, దేవుడా మా పాపమును క్షమించు, మన్నించు అని మనసారా మానవులు అడగగలిగితే ఆయన క్షమించగలిగిన సమర్థుడు, సామర్థ్యం కలిగిన వాడు, ప్రేమస్వరూపుడు, కనికర సంపన్నుడు, కృపాసత్యం కలిగిన దేవుడు. కాబట్టి మనందరం కూడా ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల కోసమై ప్రార్థన చేద్దాం. భారతదేశం అనేక రాష్ట్రాలు నీట మునిగిపోతున్నాయి. పంజాబ్ ఇట్లా చూసినట్టుగా అనేక ప్రాంతాలు చాలా భయంకరంగా కనబడుతున్నాయి. ప్రార్థన చేద్దాం రండి.